హాయ్ అండి. చూసారా, మా ఊర్లో అయితే విపరీతమైన గాలి అండి. గాలి, మబ్బులు, అలానే వర్షం బాగా పడిందండి. బాగా విపరీతంగా చెట్లు అయితే చూసారా, ప్రకృతి అయితే ఎంత బాగుందో, పచ్చని వాతావరణం అండి. చూసారా మబ్బులు కూడా కొండల మధ్యలో ఆ మబ్బులు అలా వెళ్తుంటే భలే ఉంది కదండి. ఫుల్ వర్షం అండి, బాగా గాలి వేసిందండి విపరీతంగా. మా ఊర్లో అయితే వర్షం అయితే ఇలా పడుతుంది. మీ ఊర్లో అయితే వర్షం పడుతుందా? మా ఊర్లో ఇలా బాగా పడుతుందండి వర్షం. చూసారా ఎంత వర్షం పడిందో. పాపం అండి, ఆ పాకలు అవన్నీ ఎగిరిపోయినాయి. వాళ్ళు పాకలు వేసుకున్నారు కదా, అవన్నీ ఎగిరిపోయినాయి అండి పాపం. వాళ్ళు వర్షంలో అలా తడుచుకునే ఉన్నారండి. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు ఆ పాకలు అంటే ఉన్నారు పాపం. చూడండి ఎంత ఎండకైనా ఉంటాం కానీ ఒక్క చినుకు అయితే ఉండలేమండి. చూసారా పాపం పాకలు చూసారా ఎలా పడిపోయినాయో. ఫ్యాను సూరుమనిందండి పాపం. అందుకే అని చెప్పి వీడియో తీసానండి. మా మారేడు దళం చెట్టు అండి అది, శివుడికి ఇష్టం అని చెప్పి వేశాము. అలానే ఎర్రగా పండిన మా చిన్న చెట్టు గోరింటాకు చెట్టు అండి. అలానే ఉసిరి చెట్టు అండి. అమ్మో చాలా పెద్ద వర్షం అండి. గాలి అయితే బాగా వేసిందండి విపరీతంగా. మా ఊర్లో వర్షం అయితే ఇలా పడుతుంది. మీ ఊర్లో వర్షం పడుతుందా? పడితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. చూసారా, నేను వర్షంలో కూడా వీడియో తీయడానికి వెళ్ళాను నేను. అంటే పచ్చగా వాతావరణం బాగుందని చెప్పి, లొకేషన్ అంతా బాగుందని చెప్పి అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.